పోయినసారిలా కట్నం ఊసు ముందే ఎత్తద్దు, అన్ని చూసుకున్నాక మాడుకుందాం.
నేను ఎక్కడెత్తానా? వాళ్ళే ఎత్తారు పోయినసారి, నన్ను అంటావు.
రేయ్ దొరబాబులా కూసోపోతే లోపలికొచ్చి తీసుకోవచ్చుగా. రేయ్ సూరిగాడు వచ్చాడో లేదో చూడు, పంతులు గారు చెప్పిన టైం అయిపోవచ్చింది.
రే సూరి ఎక్కడ్రా? రే నేను నీకు ముందే చెప్పా కదరా టైం అవుతుంది తొందరగా రమ్మని. సరేరా.
చిన్నబాబు కూడా మళ్ళీ ఎక్కేసాడురా ఎమ్మెల్యేగానే. అయ్యి ఏడభద్రం గారు ఎంత ఖర్చు పెట్టినా పని అవ్వలేదు.
అమ్మా
ఎరా సూర్యగాడు వచ్చాడా?
అది కాదు నాన్న,
చీర చీర ఎంతసేపు కడతావు, తొందరగా రా.
అది కాదు నాన్న, నా బండి కనపడట్లేదు, మీరు ఎవరికైనా ఇచ్చారా?
అదేంటి, పొద్దున్న నేను బయటకు వెళ్దాం అనుకుంటే నా స్కూటర్ బ్యాజీ పడింది. సరే నీ బండి వేసుకెళ్దాం అనుకుంటే లేపేసరికి నీ ఫ్రెండ్స్కి ఇచ్చేమో అనుకున్నాను. ఏ రాత్రి ఎక్కడ పెట్టావేంటి?
నేను ఎక్కడ పెడతాను నాన్న, రోజు ఇక్కడే కదా పెడతాను.
ఏమైంది?
ఆడి బండి కనపట్లేదట.
అదేంటి?
రాత్రిపూట గేటుకి తాళాలేసాం లేదో చూడబెట్టి.
అయ్యో నన్నంటారేంటండి?
నువ్వే కదా ఇంట్లో ఉండేది.
ఎరా బాయ్, ఏంటి బండి కనపట్లేదా? జాగ్రత్త చూసుకోవాలి కదరా, తాళాలు కట్టి వేసుకోవాలి కదా. మన కొత్తూరులో కూడా ఇలాగే బండి దొబ్బేశారు తెలుసా? బొత్తిగా కుర్రోళ్ళకి బాధ్యత లేకుండా పోతున్నారు మీకు.
వచ్చేస్తున్నారండి, మన నీలం రంగు బండి వచ్చేస్తుంది. ఇదేండి ఇదేండి, ఆపండి ఆపండి, ఇదే ఇల్లు, ఇదే ఇల్లు, ఆపండి. పోరాడు వెంకట్రావు గారండి.
నమస్తే
చెప్పాను కదండి.
నమస్కారం.
కోట హరిశ్చంద్ర ప్రసాద్ గారండి.
నమస్తే అమ్మా.
నమస్తే.
రండి.
రేయ్, ఆ బండి కొంచెం మందలేదు.
ఓడి అమ్మి చూసాడు.
ఈడు మీ వాడేనా?
చెప్పాను కదండి వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలని. ఆ అబ్బాయి రెండోవాడు, ఆ మొదటి అబ్బాయే పెళ్లి కొడుకు.
నమస్తే.
ఈడెన్ని గేట్లు దూకాడు? ఈ బండి మీదే.
అబ్బో మంచి ముహూర్తం అండి, అమ్మాయిని చూడడానికి వస్తే బండి దొరికింది. ఇంకెందుకండి ఆలస్యం, లోపల పోదండి రండి.
ఆగండి ఆగండి, వీళ్ళ లోపల తీసుకెళ్తే నాకున్న పరువు పోద్ది.
ఎందుకు?
వీడు ఏం చేయడు తెలుసా?
ఏం మాట్లాడవేంటి రమ్మని చెప్పి?
ఎందుకబ్బాయి నువ్వు పుష్పతో మాట్లాడతావు అస్తమానం? నాకెంత కోపం వస్తుంది తెలుసా నిన్ను అలా చూసినప్పుడల్లా. అయ్యో మా నాన్న వచ్చేసారు, నువ్వు వెళ్ళు.
అయ్యో బాబు శాడిస్టుడు వచ్చి.
రేయ్, ఎవరా గాడిద కొడక, రేయ్, చంపేస్తాను నిన్ను, ఆగరా రేయ్, నా చేతిలో అయిపోయావు రేయ్, ఆగరా ఆగరా.
అమ్మది నమ్మ కరెక్ట్ నుంచి చేస్తున్నాడు.
నీ కాళ్ళు చేతిసేస్తాను రా.
ఎరా, వాళ్ళ అమ్మాయిని అన్నయ్యకి అనుకున్నాం కదా.
ఏమో నాకు తెలియదు నాన్న.
పెద్ద కూతుర్ని కాదు, చిన్న కూతుర్ని.
అంటే చిన్న అబ్బాయి చిన్నమ్మాయి లైన్ లో ఉన్నారనమాట. అయితే ఒకే పందిలో రెండు పెళ్లి కానీ చేద్దామండి, కాకపోతే సంభావన రెండు అయ్య బాబోయ్.
ఊరుకోవా. కొడుకులు పెంచేది ఇలాగేనా? రాత్రులు ఇంట్లో పడుకోకుండా అమ్మాయిలు ఇళ్ళ గేట్లు దూకుతున్నారు నీ కొడుకులు.
ఎరా ఏటిదంతా?
ఆ అమ్మాయి రాత్రి 2ంటికి రమ్మని చెప్పింది.
ఈ ఊళ్ళో నా ఇంటి వైపు ఎవడన్నా కన్నెత్తి చూడాలంటే వాడు కింద తడిపేసుకుంటాడు. అలాంటిది
నిన్నేం కొట్టలేదు కదా?
నన్నేం అనలేదు, నిన్నే చంపేస్తా అంటున్నాడు.
నువ్వు కాసేపు తిన్నగుండు.
అమ్మ దీనమ్మ.
ఇవ్వను, ఇలాంటి వాళ్ళ ఇంటికి మా పిల్లని ఇవ్వను.
ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు? అర్ధరాత్రి ఎవ్వరికీ తెలియకుండా జరిగిన దాన్ని అందరినీ కేకేసి చెప్తూ నీ పరువు నువ్వే తీసుకుంటున్నావు.
నా పరువు నా ఫ్యామిలీ గురించి నువ్వేం మాట్లాడక్కర్లేదయా. ముందు నీ కొడుకుల పరువు నీ పరువు నీ ఊళ్ళో చూసుకో.
మొత్తానికి ఆ సంబంధం వాసుగా చెడగొట్టాడు అంటావు. కాళ్ళ నొప్పులు ఉన్నాయా?
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా లాగేస్తున్నాండి బాబు.
ఇంక దానికి తిరువెప్పుడు అవుతుందో ఏంటో. ఇదిగో మళ్ళీ కాఫీ వేడిగా ఉంది చూసుకో.
మరి చెయ్యి. ఆహా,
ఇంకో దోశ కావాలా?
చాలు.
వద్దా? అడుగుతానుండు. ఏమండి, మొన్న మా తమ్ముడు కాళ్ళనొప్పులకు మాత్రలు ఏవో రాసిచ్చారట కదా, అవి మా నాన్న కూడా వేసుకోవచ్చా అని అడుగుతున్నాడు.
వద్దు, కొత్త రాయిస్తాను.
వద్దంట్లే నాన్న, ఆయన వేరే రాసిస్తానంట. ఈలోపు వేయి పడితే అది వేసుకో.
బాబా అమ్మర్ది గారికి కొత్తగా పెళ్ళైతే వయాగ్రా టాబ్లెట్ కావాలంటే రాయిచ్చా. అవి వేసుకుంటారంటే ఏంటి? ముందే మా అత్తగారికి వెన్ను నొప్పి, అటు ఇటు అయిందనుకో పంపు వారు కుస్తా బహారే. ఈ బిల్లలు 4 రోజులు పొద్దున సాయంత్రం వేసుకో. మధ్యాహ్నం సాయంత్రం పెరగనం తప్పేం తినకే.
అంటే రేపు పొద్దునకి టిఫిన్కి పెసరట్టు తినేచ్చు అంటారు.
4 రోజుల దాకా ఇడ్లీ తప్పేం తినకూడదు. అది కూడా పందారు వేసుకుని తినాలి. వెళ్ళు.
అంటే 4 రోజుల తర్వాత పెసరట్టు తినేవచ్చు అంటారు.
ఓరి నీ పెసరట్టు తగినట్టు ఏంటి అంత బాగుంటుందా మీ ఇంట్లో పెసరట్టు? 4 రోజుల తర్వాత ఆ పెసరట్టు నాకు తీసుకురా, నేను తిని చెప్తాను నువ్వు తినాలో లేదు. ఎలా ఎలా?
అంటే గట్టి చట్నీ.
నెక్స్ట్.
జాగ్రత్త రావే. నమస్తే అండి.
ఎవరికి?
మా ఆడికండి.
కూర్చోమ్మా. ఏమైంది?
నేను రాత్రి నుండి చలి జ్వరం అండి, రంపు కూడాను.
దగ్గుందమ్మా?
లేదండి, 2 కోల్డ్ టాబ్లెట్లను 2 పారాసిటమాల్ రాసేయండి.
మరి ఈ మాత్రం దానికి ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు? పక్కన షెడ్డు ఖాళీగా ఉంది, వెళ్ళి క్లినిక్ పెట్టి కూర్చో. అటు పక్క మెడికల్ షాప్ పెట్టి మీ ఆవిడని కూర్చోబెట్టు. ఏ మాకు తెలీదా? పారాసెటమాల్ అంట, పారాసెటమాల్. మరి బాబాయ్ నెక్స్ట్ ఇంకో సంబంధం చూడమని గోల పెట్టలేదా?
పెట్టకపోవడం ఏంట్రా, ఆల్రెడీ ఇంకో సంబంధం చూసేసాడు కూడా. కాకపోతే ఈసారి ఫ్యామిలీ అంతా ఓ మందలా వెళ్ళి అమ్మాయిని చూడకుండా బయట ఎక్కడో ప్రైవేట్గా కలుస్తా అని చెప్పాను.
బెస్ట్.
అప్పుడు ఒకవేళ అమ్మాయి నచ్చితే ఫ్యామిలీ అంతా కలిసి వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి ఒప్పించాను రా బాబు.
ఎక్కడ కలుస్తున్నావు మరి?
ఈ అమ్మాయేనా? ఆయన మన వాళ్ళకి ఎంత మంచి టేస్ట్ ఎక్కడ ఏడిసిందిలే,
Excuse me, one chocolate brownie.
తినే ఉంటుందిలే. హలో అండి, నేను తీసుకుంటా. సారీ అండి, టూ టౌన్ దగ్గర బ్రిడ్జ్ క్లోజ్ చేశారు, చుట్టూ తిరిగి వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయింది.
సారీ.
నా పేరు బాలమురళీకృష్ణ.
Balamuralikrishna. Bhagyalakshmi. Excuse me.
ఓ sorry అండి, యావరేజ్గా ఉండేసరికి మీరే అనుకో.
యావరేజా? ఇలా అనేసాడేంటి? భాగ్యలక్ష్మి.
హలో అండి,
కూర్చోండి.
అది ఫస్ట్ ఫస్ట్ మిమ్మల్ని చూశానండి. మీరు ఎంత అందంగా ఉండేసరికి మీరు కాదేమో అని అటు వెళ్ళాను.
చెప్పండి.
తమ్ముడు
అన్న
మెనూ కార్డ్.
ఇక్కడే ఉందన్నా.
సారీ, ఇక్కడే ఉందా?
చెప్పండి, ఏం చెప్పమంటారు?
నేను చెప్పమంది మీ గురించి, ఆర్డర్ కాదు.
సారీ తమ్ముడు, నువ్వు వెళ్ళమ్మా.
ఎలాగో వచ్చాడు కదా, ఏదో ఒకటి.
కూల్ డ్రింక్ 2 థమ్స్అప్.
నాకు మాత్రం.
సరే, 2 మాజా తెచ్చే.
అలాగే అన్న.
చెప్పండి.
అదే మీ ఫోటో చూడబట్టే మిమ్మల్ని గుర్తుపెట్టాను. మీకు ఫస్ట్ టైం.
ఒక్క నిమిషం అండి. తమ్ముడు, నాకు లిమ్కా తెచ్చే.
అలాగే.
మాజా అంటే మామిడికాయ జ్యూస్ కదండి, నాకెందుకో చిన్నప్పటి నుంచి కొంచెం నచ్చదండి. సారీ, మీరేదో చెప్తున్నారు?
అదే మీకు ఫస్ట్ టైం అండి పెళ్లి చూపులు అంటే టెన్షన్ పడుతుంటే.
అబ్బే లేదండి, ఇదివరకే 4-5 సంబంధాలు చూశాను. అందరూ యావరేజ్గానే ఉండేసరికి ఇంక ఇలాగే ఉంటారని ఫిక్స్ అయ్యే టైంలో మీరు ఇంత అందంగా తగిలేసరికి కొంచెం టెన్షన్. అంటే నా ఉద్దేశం మీరు ఫోటోల కంటే బయట ఇంకా బాగున్నారని.
Thanks అండి. అంటే నేను బాగున్నానని చెప్పినందుకు కాదు, నాకు ఇది ఫస్ట్ పెళ్లి చూపులు. సో ఫ్యామిలీతో ఇంటికి వచ్చి పెద్ద మ్యాటర్ చేయకుండా ఇలా సింపుల్గా అరేంజ్ చేసినందుకు. మీరు పవర్ స్టేషన్లో వర్క్ చేస్తున్నారని.
అవునండి, జూనియర్ ఇంజనీర్, గవర్నమెంట్ జాబ్. మీరు స్కూల్లో టీచర్గా చేస్తున్నారని.
కైట్లో ఇంజనీరింగ్ చేశానండి. బెంగళూరులో జాబ్ కూడా వచ్చింది. కానీ అంత దూరం ఎందుకని ఇంట్లో ఒప్పుకోకపోతే ఖాళీగా ఉండడం ఇష్టం లేక ఊరికే టీచర్గా జాబ్ చేస్తున్నా. పెళ్ళాయాక కూడా జాబ్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. మీకు ఓకేనా?
అబ్బే నాకేం ప్రాబ్లం లేదండి. అసలు నిజం చెప్పాలంటే మీకు చాలా మంచి అత్తగారు దొరికారనుకోండి. మా అమ్మ ఇలాంటి విషయాల్లో చాలా మంచి సపోర్టింగ్గా ఉంటుంది.
ఓకే.
చూసారా సత్యం. హలో హలో నాన్న.
ఎరా, అమ్మాయిని కలిసావా?
కలిశాను నాన్న తన్ని.
పంతులు గారితో ఇప్పుడే మాట్లాడాను. అమ్మాయి వాళ్ళ నాన్నకి కొంచెం పట్టింపు ఎక్కువ, పద్ధతే అదే ఇదని బురదనేస్తాడంటాడేంటి?
సరే సరే నాన్న, నేను నీకు మళ్ళీ చేస్తా, తనతో మాట్లాడుతున్నా.
పెళ్లికి ముందు అలా ఎక్కువసేపు మాట్లాడకూడదురా, అసలే మధ్యాహ్నం నుంచి అమ్మాయి కూడా కలుగుతుంది.
ఆ విషయం కూడా చెప్పండి. రే బాలా, ఆ అమ్మాయితో చెప్పేరా పెళ్ళయ్యాక ఈ డ్రెస్సులు గట్రా వేసుకుంటే కుదరదని.
అమ్మా
అలాగే ఉద్యోగం అది వద్దని చెప్పేసాయి. చూస్తున్నాం కదా ఇరుగు పొరుగు ఇళ్లలో ఎన్ని గొడవలు అవుతున్నాయి.
అమ్మా అమ్మా, నేను మళ్ళీ చేస్తాను. సారీ అండి, స్పీకర్ ప్రాబ్లం. నచ్చానా అండి? నచ్చకపోయినా పర్వాలేదు, నచ్చితే బాగుంటుందని. ఇంట్లో వాళ్ళు అడిగితే ఏం చెప్పాలి?
నేను మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి రేపు కాల్ చేసి చెప్తానండి.
Thanks అండి.
అన్నా బిల్లన్నా.
పర్లేదమ్మా, ఉంచుకో.
అన్నా బిల్లన్నా.
బిల్లా? నమస్తే.
అయ్యో జాగ్రత్త సార్.
ఏంటండి అలా?